గీతా సహకులాల సంక్షేమ సంఘం నూతన కమిటీ ప్రకటన. గీతా సహకులాల యాత, శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, ఈడిగ సంఘాన్ని మన ఈ పారిశ్రామిక ప్రాంతంలో మరింత బలోపేతం చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయాలని సంఘం అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు అన్నారు. దీనికి సంబంధించి సమతానగర్ చెల్లుబోయిన నాయుడు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సంఘ అధ్యక్షులు చెల్లుబోయిన నాయుడు మాట్లాడుతూ సంఘం నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని తెలిపారు. ఈ నూతన కమిటీ సభ్యులందరూ సంఘ అభ్యున్నతికి పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘం ముఖ్య కార్యవర్గ సభ్యులు నెల్లి సాధురావు, బత్తిన పరదేశి, వనము నాగేశ్వరరావు, అండిబోయిన అప్పారావు, యలమంచిలి మంగరాజు, దొంగ దేవనరాజు, పితాని భాస్కర్రావు, పీత వెంకటరమణ, సన్ని తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
రోజనే మనం గర్వంగా చెప్పుకోవాలి. మరి ముందుగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి print media and electronic media మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. మరి ఈరోజు ఏదైతే కార్యక్రమం ఉందో, మరి గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి గీత సంకుల సంక్షేమ సంఘం నూతనంగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యవర్గంలో మరి ఈ కార్యవర్గం సభ్యులందరినీ ఎన్నుకొని ఈ రోజు కార్యవర్గంలో వాళ్ళందరినీ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు మీ మీడియా ద్వారా ఈ కార్యవర్గం సభ్యులందరినీ కూడా మా గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి మా ఏత సంకులాలందరికీ కూడా మీరు అందేలా మీ మీడియా ఫోకస్ చేయాలని చెప్పేసి మీడియా వారిని పిలవడం జరిగింది. మరి ముందుగా ఈ సంఘానికి అధ్యక్షులుగా మరి నేను ఉన్నాను, చెల్లుబోయిన నాయుడుగా. మరి అలానే వైస్ ప్రెసిడెంట్ మరి జనరల్ సెక్రటరీ వనుము నాగేశ్వరరావు గారు, కోశాధికారి వెలమంచి మంగరాజు గారు, ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు నెల్లి సాధురావు గారు, అలాగనే చైర్మన్ బత్తిన పరదేశ్ గారు, అలానే వైస్ చైర్మన్ అండిపోయిన అప్పారావు గారు. మరి ఇక్కడ ఆర్గనైజింగ్ అడ్వైజర్ కమిటీ పెద్దలు మేడిశెట్టి వెంకటరమణ గారు, పరిగిల శ్రీనివాస్ గారు, నడిగట్ల గురుమూర్తి గారు, పీత వెంకటరమణ గారు, సప్పిడి నాగరాజు గారు, నెల్లి శ్రీనివాస గారు, నొట్ల వెంకటరమణ గారు, రెడ్డి సన్యాసరావు గారు, పాలికి భాస్కరరావు గారు, సంపంగి ఈశ్వరరావు గారు, పితాని అన్నవరం గారు, అండిబోయిన పెదనోకరాజు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పితాన భాస్కరరావు గారు, అలానే సీనియర్ వైస్ ప్రెసిడెంట్స్ దొంగ దేవనరావు గారు, రాజు గారు, సీరట్ల వాసు గారు, బొంతు కనకరావు గారు, దొమ్మేటి రమణారావు గారు, గుత్తుల వీర వెంకట సత్యనారాయణ గారు.
అలానే వనుము హనుమంతరావు గారు, జెర్రిపోతుల గోవిందరాజు గారు, కడవల ఈశ్వరరావు గారు, గండిబోయిన అప్పారావు గారు, బొంత అప్పారావు గారు, సెకు బుజ్జి, చెల్లుబోయిన అప్పారావు, రెడ్డి అప్పలరాజు, రాయి సోమనాయుడు, ఏండ్ర సన్యాసరావు. మరి దీనికి లీగల్ అడ్వైస్ మరి పెట్టుకోవడం జరిగింది. ఆ లీగల్ అడ్వైస్ ఇద్దరు కూడా కోలా వెంకటరమణ గారు, పాటి రవికుమార్ గారు. వీళ్ళందరినీ కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కార్యవర్గంలో తీసుకొని మా సంఘ అభివృద్ధికి వీళ్ళందరూ తోడ్పడతారని చెప్పేసి, బాగా సర్వీస్ చేసే వాళ్ళు కానీ కులం ఈ కమ్యూనిటీకి సపోర్ట్ చేసే విధంగా వీళ్ళందరినీ కూడా కార్యవర్గంలో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మా కుల సుజాయితీలు అందరూ కూడా ఎక్కడున్నా కానీ ఈ కార్యవర్గాన్ని గౌరవించి ఈ కార్యవర్గాన్ని కలుపుకొని మీరు కూడా ఎవరికన్నా చేయాలన్న ఆశ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యవర్గంలోకి వస్తే మేము ఆహ్వానిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి పెద్దలు.
మరి మా అధ్యక్షులుగా ఎన్నికైన చెల్లుబోయిన నాయుడు గారు మరి మీకు పూర్తిగా వివరణ అయితే ఇచ్చారు. అలాగే మా సంఘ సభ్యులు ఎక్కడున్నా సరే, ఈ పారిశ్రామిక ప్రాంత డివిజన్లో ఎక్కడున్నా సరే మా తరఫున మేము ప్రతి సంఘ సభ్యుల దగ్గరికి వెళ్ళి మా సంఘాన్ని మేము అభివృద్ధి చేసుకునే పదంలో ముందు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ సంఘ సభ్యుల మధ్యన మీడియా ముందున కూడా మేము తెలియజేస్తున్నాను. Thank you అండి.
గీత సహకులాల సంక్షేమ సంఘం కార్యవర్గం ఈరోజు నిర్మించడం జరిగింది. దీంట్లో భాగంగా మేమంతా మాకు ఇచ్చినటువంటి బాధ్యతను మేము చక్కగా నిర్వర్తిస్తూ మా కులానికి ఎల్లవేళలా సేవ చేస్తామని కృషి చేయుటకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ మాకు సహకరిస్తే మేము మీకు ఎల్లవేళలా సేవ చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలియజేసింది ఏమంటే సంఘ పురోభివృద్ధి అలాగే సంక్షేమం గురించి మా సంఘంలో ఉన్న పేదవాళ్ళు కానీ ఇంకా విద్యా వైద్య రంగాల్లో కానీ రాజకీయంగా ఎదగడానికి ఈ సంఘం నిత్యం కూడా యువ నాయకత్వం అలాగే పెద్ద నాయకత్వం ఇద్దరు కలిసి సమిష్టి కృషితో సమిష్టి నాయకత్వం సమిష్టి నిర్ణయాలను తీసుకొని భవిష్యత్తులో సంఘ పురోభివృద్ధిని అభివృద్ధిని బాగా డెవలప్ చేయాలని, గ్రామ గ్రామాలను కూడా డెవలప్ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.